Hello everyone, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి విశాఖపట్నంలో ఉన్న ఇందిరాగాంధీ జువాలజికల్ జూ పార్క్ అయితే విజిట్ చేశాము. టికెట్ కాస్ట్ అలానే 2024లో ఏ ఏ యానిమల్స్ ఉన్నాయో జూ పార్క్ గురించి మొత్తం ఈ వీడియోలో అయితే డీటెయిల్ గా చెప్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జూ పార్క్ ని విజిట్ చేయడానికి నేను మా సిస్టర్ అలానే మా కజిన్స్ తో వెళ్ళాము. మేము మధురవాడ నుంచి వెళ్ళాం కాబట్టి మాకైతే డిస్టెన్స్ 11 కిలోమీటర్స్ అయితే అయింది. శ్రీకాకుళం నుంచి వెళ్తే 93 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. రోజు సండే అవడం ఫుల్ గా రష్ అయితే ఉంది. ఇంకా టికెట్ కౌంటర్ కి వెళ్ళి టికెట్ కూడా తీసేసాము. మేము మొత్తం 4 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి మాకు టికెట్ కాస్ట్ 280 రూపీస్ పడింది. అంటే ఈచ్ పర్సన్ 70 రూపీస్ అయితే పడింది. జూ పార్క్ కి ప్రతి మండే అయితే హాలిడే ఉంటుంది. మండే హాలిడే కాబట్టి ఎవరికి ఎలా ఉండదు. ఈ పార్క్ ని ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ట్యూస్డే నుంచి సండే వరకే వీలవుతుంది. జూ పార్క్ లోపలికి అన్ని వెహికల్స్ అయితే ఎలా ఉండవు, కార్స్ అయితే ఎలా ఉంటాయి, బైక్స్ ఎలా ఉండవు, ఆటోస్ కూడా ఎలా ఉండవు. కార్స్ కి అయితే ఎలా ఉంటాయి, కార్స్ కి అయితే వేరేగా టికెట్ అయితే తీయాలి పీపుల్స్ తో పాటు. జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 to 5 మధ్యలో అయితే ఉంటుంది. మధ్యలో ఎవరైనా విజిట్ చేయొచ్చు. ఈ జూ పార్క్ మొత్తం ఒక 4 to 5 kilometres అయితే ఉంటుంది డిస్టెన్స్. లోపల తిరగడానికి సైకిల్స్ అలానే ఒక వెహికల్ కూడా ఉంటుంది. దానికి టికెట్ కూడా ఒక 300-400 అయితే ఉండొచ్చు. వెహికలే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు తీసుకెళ్లి మొత్తం చూపిస్తుంది. పార్క్ లోకి వెళ్ళగానే ఫస్ట్ మ్యాప్ అయితే ఉంటుంది. అందులో ఏ యానిమల్స్ ఎక్కడ ఉంటుందో మొత్తం డీటెయిల్స్ గా అయితే ఉంటుంది. మ్యాప్ తర్వాత ఒక్కొక్కటిగా యానిమల్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే స్వాన్ ఉంటది, తర్వాత రైనో, అలానే మంకీస్ 3 సెక్షన్స్ గా, ఎలిఫెంట్స్ మేము చూసినప్పుడు అయితే రెండే ఉన్నాయి. తర్వాత చింపాంజీ, తర్వాత వైల్డ్ డాగ్, తర్వాత హైనా, నెక్స్ట్ లిపార్డ్. లిపార్డ్ అయితే దూరంగా ఉంది కొంచెం. నెక్స్ట్ వచ్చేసి మన నేషనల్ యానిమల్ బెంగాల్ టైగర్. అదైతే చాలా వాకింగ్ చేస్తుంది. ఇంత దగ్గరగా టైగర్ చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం. చాలా సార్లు జూ పార్క్ వచ్చింటాను కానీ ఇంత దగ్గరగా ఈ బెంగాల్ టైగర్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. నెక్స్ట్ అయితే bird section, African parrots. First అయితే ఎల్లో ప్యారెట్స్, తర్వాత బ్లూ అండ్ ఎల్లో. నెక్స్ట్ బోన్ లో రెడ్, బ్లూ, ఎల్లో కలిపి ఉన్న ప్యారెట్స్ అయితే ఉన్నాయి. బర్డ్ సెక్షన్ అయ్యాక తర్వాత యానిమల్ సెక్షన్ అయితే మళ్ళీ వస్తాయి. ఫస్ట్ అయితే అందులో లైన్ అయితే ఉంటుంది. మేము లైన్ ని చూస్తారు అదైతే ఫుల్ స్లీప్ లో అయితే ఉంది. దూరం నుంచే చూస్తాము. మనుషులతో పాటు ఈ డాంకీ కూడా రోడ్డు మీద అయితే తిరిగేస్తుంది. చాలా కామెడీ చేసింది. నెక్స్ట్ మళ్ళీ హైనాస్ అయితే ఉంటాయి. అవైతే చాలా దగ్గరే ఉన్నాయి. ఒక 4 సెక్షన్స్ గా ఒక్కొక్కటి ఒక్కొక్క మూల అయితే ఉన్నాయి. నెక్స్ట్ యానిమల్ వచ్చేసి బీర్. అది కూడా చాలా దగ్గరగా అయితే ఉంది. ఇది హిమాలయన్ బ్లాక్ బీర్ అంట, నల్ల ఎలుగుబంటి. అది కూడా చాలా దగ్గరగా అయితే ఉంది. ఈ బియర్స్ లో కూడా 3 సెక్షన్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ బియర్, అలానే సన్ బియర్, స్లాట్ బియర్ అంట. ఇక్కడ నక్కలు చూడండి ఒక మూడు ఎలా పడుకున్నాయో. తిరిగి తిరిగి మాకైతే కాల్ పీకేసాయి. ఇంకేదో తిందామనేసి సౌత్ ఫుడ్ రెస్టారెంట్ కి అయితే వెళ్ళాము. ఈ జూ పార్క్ మొత్తం ఇలాంటి క్యాంటీన్స్ చాలానే ఉంటాయి, ఒక 10-15. ఇక్కడ కాస్ట్స్ అయితే బయట కన్నా డబులే ఉంటాయి అన్నిన్ను.
మేమైతే ఒక థమ్స్అప్ బాటిల్, అలానే వెజ్ పఫ్, ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొని మళ్ళీ యానిమల్స్ చూడడానికి అయితే వెళ్ళాము. జూ పార్క్ టోటల్ ఏరియా వచ్చేసి 625 ఎకరాస్. ఇది అడవి ప్రాంతం కాబట్టి దీంట్లో స్టార్టింగ్ నుంచి మళ్ళీ స్టార్టింగ్ వచ్చినంత వరకు సిగ్నల్స్ అయితే అస్సలు ఉండవు మొబైల్ కి. మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేశాక వచ్చిన యానిమల్ అయితే హిప్పోపోటమస్. నెక్స్ట్ వచ్చేసి స్నేక్ సెక్షన్స్. ఈ స్నేక్స్ అయితే మనకి చాలా దగ్గరలోనే ఉంటాయి. వీటిని కొంచెం దూరంగా ఉండి చూడాలి. ఇక్కడ ఒక స్నేక్ వచ్చేసి చాలా దూరం అయితే ఎగిరిపోయింది. ఈ స్నేక్ సెక్షన్స్ లో ఉన్నవి rock snake, Indian cobra, rock python ఇలాంటి స్నేక్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రెప్టైల్ హౌస్ అంట. ఇందులో పెద్ద పెద్ద water monitor lizards, Bengal monitor lizards ఇలాంటి పెద్ద పెద్ద లెజెండ్స్ అయితే బాక్సుల్లో ఉన్నాయి. ఈ లెజెండ్స్ మొత్తం ఒక 6 సెక్షన్స్ లో అయితే ఉంటాయి. దీనికి రెప్టైల్ హౌస్ అని బోర్డు అయితే ఉంటుంది. అవి అయ్యాక నెక్స్ట్ లవ్ బర్డ్స్ అంట, అవి చూడడానికి అయితే వెళ్తున్నాము. జూ పార్క్ మొత్తం విజిట్ చేయాలంటే గట్టి తినేసి అయితే వెళ్ళాలి, లేకపోతే మొత్తం అయితే చూడలేము. మొత్తం మెట్ల అప్స్ డౌన్స్ ఉంటాయి ఎక్కువ. నెక్స్ట్ we love birds. ఇక్కడైతే రామచిలకలు అయితే ఉన్నాయి, భలే క్యూట్ గా ఉన్నాయి. ఈ లవ్ బర్డ్స్ ని చూడడానికి వెళ్ళి మళ్ళీ అలసిపోయాము. ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది అనేసి ఒక 3 ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్స్ బండ్లు ఈ జూ మొత్తం అడుగడుక్కి ఉంటాయి, కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ, డబుల్ ఉంటాయి బయట కన్నా. మెనూ మొత్తం చూసేసి 3 butterscotch cone ice creams అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్స్ కూడా తినేసి మళ్ళీ వాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చిన యానిమల్స్ వచ్చేసి ఇండియన్ గారు, అదే దున్నపోతు. బాహుబలి సినిమాలో రానా ఫైట్ చేస్తాడు కదా, అలాంటి దున్నపోతులే. నెక్స్ట్ వి సాంబార్ డియర్స్ అంట. జింకల సెక్షన్స్ కూడా ఈ జూ పార్క్ లో ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ 2 జింకలు వచ్చేసి ఫైట్ చేస్తున్నాయి, కాసేపు అవి అయితే చూసాము. ఇంకా ఇందులో అక్వేరియంస్, బటర్ఫ్లై పార్క్స్, అలానే ఇంకా నెమళ్ళు కూడా ఉన్నాయి. మేము అక్వేరియంస్, బటర్ఫ్లై పార్క్స్ అయితే చూడలేదు, ఎప్పుడువే చూసినవే కదా అని నెమళ్ళు అయితే చూడడానికి వచ్చాము. ఇక్కడ చాలా రకాల నెమళ్ళు అయితే ఉన్నాయి. బ్లూ నెమళ్ళు అలానే వైట్ కూడా ఉన్నాయి ఇందులో. నెమళ్ళు కూడా చూసాక అలా వెళ్తుంటే ఈ క్యూట్ చిన్న డీర్ అయితే సింగిల్ గా కనిపించింది. నార్మల్ మనుషుల్లాగే ఇవి కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా అటువైపు ఇంకో రూట్ కి వెళ్తే మొసళ్ళు కూడా వస్తాయి. ఆ రూట్ వైపు అయితే మేము వెళ్ళలేదు, చాలా దూరం అని చెప్పి. ఆ క్రోకోడైల్స్ చూడడానికి వెళ్ళడానికి అయితే ఒక 2 కిలోమీటర్స్ అయితే పడుతుంది. ఆ రూట్ ని క్రోకోడైల్స్ ఉన్న రూట్ లోనే బే ఆఫ్ బెంగాల్ రూట్ కూడా ఉంటుంది. అలానే లాస్ట్ లో సాగర్ గేట్ లాస్ట్ గేట్ అయితే ఉంటుంది. అటువైపు కొంచెం డేంజర్ అని విన్నాను, అందుకే మేమైతే అటు వెళ్ళలేదు. వదిలేసి ఇంకో రూట్ నుంచి వస్తుంటే జిరాఫీలు అయితే 2 కనిపించాయి. అవి అయ్యాక జీబ్రా కూడా ఉన్నాయి అక్కడే. గిన్నె కోడ్లు కూడా చాలానే ఉన్నాయి అక్కడ. తర్వాత యానిమల్ హౌస్ అని ఒక గుహ అయితే కనిపించింది. దానికి అడల్ట్స్ కి అయితే 5 రూపీస్ అంటే టికెట్, చిల్డ్రన్స్ వచ్చేసి 2 రూపీస్. ఏ యానిమల్స్ ఉంటాయని చెప్పి ఒక బోర్డు కూడా ఉంటుంది, కానీ ఆ బోర్డులో ఉన్నన్ని అయితే లోపల అయితే లేవు. ఒక ముళ్ళపంది గొడ్లు గోపు తప్ప. ఇంకా జంగిల్ క్యాట్ అయితే ఒకటి ఉంది. మేము జూలోకి 11కి అలా వెళ్తే వచ్చేసరికి అయితే రిటర్న్ 3 అయితే అయ్యింది. ఇంకా రిటర్న్ వచ్చినప్పుడు 2 బిర్యానీ పార్సల్స్ అయితే కట్టించుకున్నాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.